పార్టీ అభిమానులు చేరడం జరుగుతున్నారు. స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఆర్ జగదీష్ గారు, ఎక్స్ వార్డు మెంబర్, తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతోంది. అదేవిధంగా కె చంద్రశేఖర్, టెంపో యూనియన్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా వాళ్ళు. అలాగే కె చంద్రశేఖర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16వ వార్డు ఇన్ఛార్జి, 15వ వార్డు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. గారు, రెడ్డప్ప గారు, ఎన్ సుధాకర్ గారు, ఇన్ఛార్జి సుధాకర్ గారు తెలుగుదేశం పార్టీలో ఇవాళ జాయిన్ అవడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్వాగతం, సుస్వాగతం. ఇందులో పతన్న గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. అలాగే భాను ప్రకాష్ గారు
రండి బా. జానకిరామా?
14వ వార్డు నుంచి జానకిరామ్ గారు వైఎస్ ఉంది. జయసింహ ప్రవీణ్, చరణ్ బాబా, యువ నాయకులు చరణ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చరణ్.
ఇంకొక చరణ్ కుమార్, ఇంకొక చరణ్ కుమార్ బాగా కొంచెం ఉండండి,
కొంచెం ఫ్రీగా ఉండండి.
టెంపో ఓనరు, టెంపో యూనియన్ లో మెంబర్ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ. లక్ష్మీపతి 14వ వార్డు నుంచి యువ నాయకుడు మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడం జరుగుతుంది. వారికి
Gangavaram మండలం జీడిమాకులపల్లి పంచాయతీ నుంచి వైసీపీ పార్టీ నుంచి ఎక్స్ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారికి
నువ్వు ఆపకరా గ్రీన్.
వైసీపీ నుంచి వస్తున్న రఘునాథ్ రెడ్డి గారికి అన్నగారు కండువేసి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా వారి సతీమణి కోమల గారిని కూడా అన్నగారు కండువేసి ఆహ్వానించడం జరుగుతోంది. మరియు ఆయన అనుచరులు జయప్ప ఎక్స్ సర్పంచ్ వారిని కూడా కండువా వేసి తెలుగుదేశంలోకి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా బాబు మారేడుపల్లి ఆయన్ని కూడా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. అదేవిధంగా యుగేష్ ను కూడా సాదరంగా ఆహ్వానించడం జరుగుతోంది. శకుంతలమ్మ దేవా వీరిని ఈరోజు మన ప్రీతమ నాయకులు అమరన్న గారు సార్ మేము పనిచేస్తామని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన రఘునాథ్ రెడ్డి.
నేను కప్పుకున్నా, వేసుకోవచ్చు, నువ్వు పోరా.
అన్నా అన్నా పెడతానా? ఇప్పుడే ప్రెస్ మీట్లో మాట్లాడింది పెడతా, ఇప్పుడే పెడతానా?
పెద్దలందరికీ నా నమస్కారములు. అమరన్నకి ప్రత్యేకమైన నమస్కారము. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ గెలుపునకు శాయశక్తులా కృషి చేస్తామని, మనస్ఫూర్తిగా నిరంతరము పనిచేస్తామని ఒప్పి ఈ పార్టీలో చేరుతున్నాం, తెలుగుదేశం పార్టీ.
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరినాను. అమరన్న సమక్షంలో పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. 2014 నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతగానో కష్టపడ్డాం. మేము మా కుటుంబ సభ్యులు మాకు అక్కడ ఎటువంటి అవకాశం కల్పించకుండా ప్రజలకు ఏం న్యాయం చేయాలన్నా కానీ మాకు అక్కడ ఏ గుర్తింపు లేకుండా చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మేము అమరన్న గారి ఆధ్వర్యంలో రావాలని మా కుటుంబ సభ్యులందరూ మేము కలిసికట్టుగా అమరన్న కోసం చేస్తామనేసి అని మాట్లాడుతున్నాను. అదేవిధంగా మనము 2024లో అమర్నాథ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మనము అన్నగారిని మినిస్టర్ చేసుకోవాలనేసి అని అందరినీ కోరుచున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ మేము ఎటువంటి ప్రోద్బలంతో, ఎవరి ప్రోద్బలంతో కానీ మేము ఇక్కడ ఇది చేయలేదు. మా సొంతం దీంట్లో మా పాత గుట్టికి మేమే వచ్చి చేరినాం కాబట్టి అమర్నాథ్ రెడ్డి గారితో పనిచేస్తామనేసి అని హామీ ఇచ్చి అతన్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము పార్టీలోకి వచ్చినాం.
అన్న కోసము పార్టీలో చేరిన సందర్భంగా మా ప్రియతమ నాయకుడైన ఎన్టీఆర్ గారి డైలాగులు రెండు చెప్పదలుచుకున్నాను. తప్పులేమన్నా ఉంటే క్షమించండి. పాంచాలి పంచపత్రికో ఏమేమే నీ ఉన్నత వికటహాసము అద్భుత శ్రీకార సత్కార సంతాన రాధా సుధాకర కౌరవాగ్రజుండనై భుజ పరాక్రమ తేజ విరాజితులైన శత సోదరులకు అగ్రజుండనై అరివీర భయంకర చండ ప్రచండ రాజమార్తాండ కురుక్షేత్ర సంగ్రామ విరూపాక్షుడనైన రాధేయునకు మిత్రుడనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి కేవలం ఒక్క ఆడిది పాంచాలి పర్యాప్తమై పరుగు పగులబడి నవ్వుటయ్యా. వింకుని సుంకుని గావించి మమచటకు విజయం చేయించిన నీ విశేష విజ్ఞాన వివాదితములు ఏమైనది మామ? ఎంత మరువు యత్నించిన మరొక నాకు రాక ఆ పాంచాలి పరిహాస స్మృతులే మా కంటకటములు దగ్నము చేయుచున్నదే. అహో, ఆ జన్మ శత్రువుని అనుమానించి అదురించిన మమ్మలను అవమాన పరాభవం దహించి వేయుచున్నది. దుర్వ్యాసమును సాగించు మాయాయాగమని తెలిసి తెలిసి మేమేల పోవలే పోతిమి పో, ఆ మయసభాభవనము మాకేల వీటిది కావలే. అయినది పో, అచక్కల కోటి సూర్య ప్రభావములతో వికసించు మా ఈ పాదపద్మం మేల అపవిత్రము చెందవలే. లేక ఆ సమయమునకే ఆ పాంచాలి ఎలా పరిహసించవలే. సాటి మగలతో బావగా సంభావింపక అతిథి అని గౌరవింపక ఎదుట ఎదుట ఎలగేలి చేయవలే. అవునులే, వైతిమాలిని పరిధికి ఎగ్గేమి సిగ్గేమి, మగని ముందుకు మగని రెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవంలో తేలించు ఆలి గేలి చేసిన మాత్రమన మేమేల గజగజపడవలే. అట్లని సరిపెట్టుకుందునా నేనూరుకున్న ఈ లోకంబు ఊరుకుండునా? కేవలం ఒక్క ఆడదానిపై పగ సాధించలేక రారాజు అస్వరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపై వేరొకటియా? ఏది నా కర్తవ్యము? పాంచాలి కృతావమానధనుడనై మానాభిమాన వర్ధితుడనై మర్యాద క్రమంగా మనుటయా, లేక పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? కానీ దాని వలన మన కొనుగు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా, పడిన ముద్ర చెదరిపోవునా, జరిగిన పరాభవములు సమసిపోవునా? లేదు, నీ ఊహ సరికాదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. అమర పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరోలోక నివాసము ఈ పాండవ హతకులకు అంత సులభంగా లభించదు. తాను చేసిన దోషమునకు తామే ఒకచి ఒకచి తమ దృష్టాక్షమునకు తామే ఒకచి ఒకచి లేదా ఆ జన్మాంతము నీకు దాసాన దాసులై నీ అడుగులకు మడుగులొత్తుతూ నడపేనుగలవలె మనుగడ సాగించవలే. వాడు పేరుకు ధర్మరాజే కాని వ్యసనపరుడు, పెనుజూదరి. ఆ నిషధను వారిని హస్తినకు రావించి పాచికలాడించి ఓడించి సర్వము హరించి నిన్ను చూసి ఆ పాంచాలి నిండుకొలువున కీర్తించి వలువలు ఊడ్పించి వివస్త్రను గావించి నీ సత సోదరులు నీ యశోరక్షకుడైన ఈ రాధేయ సత్య ముందు తక్కువ గల సామంత కోటి దండనాయక నృత్య నాట్య కళా వినోద మనోహరంబకు ప్రజా సముదాయం ఎల్లరూ చూసి గొల్లు నా తవ్వ ఆ పాండవుల పంచ ప్రాణములు విలవిలమని పోవా. అయ్యారే నాటి మేనల్లుడు పరాభవమునకు మామ శకుని చెల్లించిన పరిహారం ఇదే అని హురే హురే అయిన సమస్త లోకములు అశ్వత్థానములు గొలుప రాబో చరిత్రలో నా పుటల సువర్ణాఖ్యములతో లిఖింపబడిన పగ తీర్చనిచో నేను నీ మేనమామనే కాదు, నీ తల్లి గాంధారీదేవి తోడబుట్టిన వాడు అంతకంటే కాదు. ఆహా, దుర్విధి వైపరీత్యమెంతటి విషాద విస్మయ సంభరితమో, సమస్త సముద్రాధినేత నదీనద ప్రవహితమై గిరిగుహ పర్వతారణ్యదారివై సర్వ ప్రజా ప్రజానిక సంచారితైన వసుంధర సహితం అస్మద్భుజబల తేజమున ఒక్క కదలిక చూపినే కాని రథాంగమునందు నొక్కింత చలనమే కనరాదే. విధి అవశ్య ప్రాప్తమే కాదు, అది దేవదానవ మనుష్యాదులకు అది అలంఘ్యము. అదే నాకు ఇప్పుడు స్వామి పాదాదృశ్యము. వయోవృద్ధులు, కురువృద్ధులు, అర్ధరథులు, మహారథులు, అశ్విని మేఘ యాగ రక్షక తురగభటులు కలిగిన ఈ రణరంగ సమర్థ్యమున మాకెంతటి విషమ చెప్తున్నా. ఇంకా కాలుగంట.
ఎక్స్-ఎంపీపీగా పనిచేసిన రంగయ్య నాయుడు గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సాదర స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం సుస్వాగతం రంగయ్య నాయుడు గారికి. అలాగే జగదీష్ నాయుడు గారు రామాపురం వారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మోహన్ నాయుడు గారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
సుబ్రహ్మణ్యం గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. కుమార్ గారు నక్కపల్లి, కృష్ణమూర్తి గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం.
సుబ్రహ్మణ్య ఈడేరా?
ప్రవీణ్ గారిని సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. శశికుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మణికంఠ గారు, థామస్ గారు సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. నారాయణప్ప గారు స్వాగతం, సుస్వాగతం. పాల్రాజ్ గారు, పౌల్ రాజ్, రాజు గారు.
palamaner కాన్స్టిట్యున్సీ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరూ చేరినందుకు సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాం.